రేట్లు ఎంత పెరిగిన రోజు వెనకడకుండా మీకు కొబ్బరికాయ కొడుతున్నారు మీరు మాత్రం నాకు దెబ్బ కొడుతున్నారు రోజు మాత్రం నాకు నచ్చిన సంబంధం మీరు చూపిస్తేనే ఈ కొబ్బరికాయ కొట్టి మీకు నైవేద్యం పెడతారు లేకపోతే ఇది మా ఇంట్లో పచ్చడి చేసేసుకుంటాం ఈ డీల్ నీకు ఓకేనా స్వామి దేవుడితోనే డీల్ పెట్టుకున్న పేరు డాక్టర్ ఆనందరావు ఉభయ గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ డాక్టర్ కాదండి కాదంటే తన మేననుడికి మూడు వందల సంబంధాలు పైచెల్లికి చూసి ఇతనికి సంబంధాలు చూడడంలో ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది అదేంటి చూడండి ఏం బాబు గారు ఏం తీసుకుంటారు అన్ని కుదిరితే కుదరకపోతే తీసుకుంటారు ఇతని పేరు నారాయణ పంతులు అన్ని సంబంధాలు చూసి ఆనందరావు ఫేమస్ అయితే అవి చూపించి ఇతగాడు ఫేమస్ అయ్యారు ఈ కథకి మూలసూత్ర ఇతనే ఇది ఆవిడ మీకు నమస్కారం చేసింది తమ్ముడు అండి నమస్కారం బయట కొత్త పిలువ లేదు పరిచయం చేద్దాం అర్థం కాల నాకు అర్థమైంది అమ్మాయిని తీసుకురండి మా అమ్మాయి అని చెప్పడం కాదు కానండి చూడ్డానికి లా ఉన్న సంప్రదాయంలో మాత్రం సావిత్రి వీళ్ళు పెట్టిన పేరు ఇది వీళ్ళ చరిత్ర చేసుకుంటే ఉంటుందండి అదేనండి నా బాధ బావు గారు ఇంత లక్షణంగా ఉన్న అమ్మాయికి అన్ని ఉన్న మా వాడికి గొంతుకోలేం కదా బాబు గారు మీరండి మా వాడు గురించి రెండు ముక్కలు మూడు విషయాలు చెబుతానండి ఆడు పొద్దుటే మీరుతో బ్రష్ చేస్తాడు చేస్తాడు పగలంతా రౌడీతో తిరుగుతాడు రాత్రి అమ్మాయిలతో తిరుగుతాడు ఈ మధ్య డేటింగ్ ఏదో కదా అది కూడా ట్రై చేస్తాను అలాంటి వాడికి మీ అమ్మాయిని ఇచ్చి మీ అమ్మాయి జీవితం నాశనం చేయలేనండి సారీ మీరే నన్ను క్షమించారా అంత ఓపెన్ అయ్యాక నేను ఓపెన్ అవ్వకపోతే బాగుండదు మీరు మీ ఫ్యామిలీ గురించి రెండు ముక్కల్లో మూడు విషయాలు చెప్పారు నేను మా ఫ్యామిలీ గురించి మూడు ముక్కల్లో రెండు విషయాలు చెప్పాలా మాకు అమ్మాయితో పాటు ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారండి ఓహో వాళ్ళు అప్పుడప్పుడు పండగలకి పబ్బాలకి ఇంటికొచ్చిపోతుంటారండి సిటీలో ఉంటారా కాదండి మర్డర్లు చేస్తూ జైల్లో ఉంటారు ఓ రకంగా చెప్పాలంటే జైల్లో తప్ప స్టార్ హోటల్లో రూమ్ వేసినా వాళ్ళకి నిద్ర పట్టదంటే నమ్మండి ఇకపోతే మా అమ్మాయి గురించి చెప్పాలంటే మీ అబ్బాయి దమ్ము కొడితే మా అమ్మాయి రమ్ము కొడుతుందండి మీ వాడు రౌడీలతో దొరికితే మా అమ్మాయి ట్విట్టర్ ఫేస్బుక్ లో అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఎప్పుడు ట్రెండ్ లో ఉంటుందంటే నమ్మండి మీరు గర్వపడే ఇంకొక మాట చెప్పనా మీ వాడి కంటే మా అమ్మాయి రెండు తాగుతుంది గాని తక్కువ తాగదని కన్న తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను బేబీ కమాన్ షో యువర్ టాలెంట్ చూశారుగా ముసుగు తీసిన మమై ఎంత స్టైలిష్ గా ఉందో ఉంది మనం బెటర్ శ్రీరామచంద్రు లాంటి నా మేనడుకి సీతం చూపిమంటే సిల్క్ చూపిస్తావా రే నా కాబోయే భార్య అటు ఏడు తారాలు ఇటు ఏడు తారాలు రౌడీ అనే పాదాలని టచ్ ఉండకూడదు అంటే బాగుంటుందండి ఇస్ న్యూ వైరస్ కిలింగ్ సాఫ్ట్వేర్ అండ్ ఫిల్ ఇండస్ట్రీ టుడే ఐమ్లీ ప్లాట్ టు ఇంట్రొడ్యూస్ ద సొల్యూషన్ టు ఎరాడికేట్ పైరసీ అండ్ లెట్ మీ టెల్ యూ సాఫ్ట్వేర్ ఇస్ ఫస్ట్ ఆఫ్ దిస్ కైండ్ సో జెంటల్మెన్ మన ఈ సాఫ్ట్వేర్ వాడటం వల్ల దొంగ సాఫ్ట్వేర్లు దొంగ సిడ్లు దొంగ డివిడ్లు మార్కెట్లోకి రాకుండా అరికట్టగలం ఇట్స్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇండియన్ సొల్యూషన్ ఫర్ వరల్డ్స్ బిగెస్ పైరసీ ప్రాబ్లం లైట్స్ ఆల్ బెస్ట్ తప్పు చేస్తున్నా నేనేం చేసింది సార్ ఇదే ప్రోడక్ట్ నువ్వు అమెరికన్ కంపెనీకి అమ్మితే మిలిని రావచ్చు నేను మిలీనియర్ అవటం కంటే నా ప్రోడక్ట్ మేడ్ ఇన్ ఇండియా అనిపించుకోవటం నాకు ఇష్టం బాయ్ హ్యావ్ అన్ ఇతని పేరు బాలరాజ్ మన హీరో పని చేస్తున్న కంపెనీకి మేనేజర్ ఇతను ఎంత బిజీ అంటే నీ ఫోన్ నంబర్ చెప్పే టైం నాకు లేదు కావాలంటే మా ప్యూన్ నెంబర్ ఇస్తాను అది నోట్ చేసుకో వాడిని అడిగి నా నంబర్ తీసుకో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్ సిక్స్ ఐఎమ్ సో బిజీ ఏంటో చెప్పు నీతో మాట్లాడే టైం నాకు లేదు నేనే ఖాళీగా లేను మీ ల్యాండ్ కూడా ఖాళీ లేదు సార్ ఎవడో కబ్జే చేశాడు చేస్తా చేసుకుని పోయి వాడితో మాట్లాడే టైం కూడా నాకు లేదు అవసరమైతే వాడిని ఇక్కడికి రమ్మని చెప్పు అసలే చాలా బిజీగా ఉన్నాను తెలుసా మన విజయ్ బాలరాజు ఆఫీస్ స్టాఫ్ అందరికి ఆర్టిస్ట్ ఇస్తున్నారు ఎందుకో చూద్దాం గిరి సార్ ఆఫీస్ అంటే గంట లేట్ గా వస్తారు పార్టీ అనగానే రెండు గంటలు ముందుగా వచ్చారేట్రా ఒరే మనం ముందుగా వచ్చినా తాగేది ఏంట్రా లేట్ గా వచ్చినా తాగేది ఓహో వీడు ఆల్రెడీ అయిపోయాడు సార్ నా ఫ్రెండ్ స పార్టీ ఇచ్చిన అయిపోయాడు మరి ఈడవడు చెప్పరాడు పట్టుకొని ఈడవడరా పెడతానే ఉన్నాడు తాగుతానే ఉన్నాడు తోలుతానే ఉన్నాడు మీ ఫ్రెండ్ మరి మీ ఫ్రెండ్స్ నే పిలిచే ఉండానా మీ కాలనీ వాళ్ళందరిని పిలొ పోయావా ఐడియా ట్రై చేశాను సార్ టైం సరిపోలేదు కొంతమంది చెప్పకుండా ఊర్ ఎళ్లిపోయారు ముందే చెప్పబోయా పోయామ బా పోస్ట్ పోన్ చేసుకునేవాండిగా సార్ సార్ కాలనీ వాళ్ళందరూ వచ్చి గుంపులు గుప్పల కింద తాగి తాగి తాగేసేవాళ్ళు మిస్ వళ్ళు అసలు పార్టీ ఎందుకు ఇసరండి మీకు తెలుసా మాకోసం నార్మల్ నీకు తెలుసా అయ్యో అడ కావాలండి అరే నీకేనా తెలుసురా ఏంటది నీకు తెలియదు అరే మీకు మందు పార్టీ ఇచ్చకన్నా ఆ సుబ్రహ్మణ్యం గాడికో పెప్సీ ఉంటం బెటర్రా యా అడుగో మన సుబ్బు ఫుల్ బాటిల్ ఎ తలుపు తలుపు కొడుతున్నాడు చూడండి హాయ్ గైస్ హాయ్ అరే సుబ్బు బో ఇంత బిజీగా ఉన్న నేను వీళ్ళకి పార్టీ ఎందుకు ఇస్తున్నానో ఒక్కరికి తెలుదిరా నువ్వన్నా చెప్పురా మై డియర్ ఫ్రెండ్స్ ఈ తో మన బాలరాజ్ గారు ఆ నలభై ఏళ్ళ బachelorette లైఫ్ ని ఈ బార్లు లో ఒదిలాస్తున్నారు కలుపుతున్నాడా లేదు పెళ్లి చేసుకోబోతున్నారు ఈయనకి పిల్లని ఎవరు ఇస్తున్నారు పిల్లని ఎవరు ఇచ్చినా బిల్లు మాత్రం ఈయనకి తెస్తున్నారు కరెక్టే సో కమ్ ఆన్ ఎవ్రీ వన్ లెట్స్ రాక్ ది పార్టీ థ్యాంక్ రా అరే నువ్వు కూడా వద్దుసే ఫ్యామిలీ అది కాదు సెమ్మ నువ్వు మందే పోతే నా మీద ఉట్టి తీసుకోరా చెప్పు ఓకే పిక్ చేసి బాగుంటారు Hum. Mm -hmm. mm -hmm. అది నా ప్యాంటు అసలు ఎవరు నువ్వు నువ్వు వచ్చింది నా ఫ్లాట్ కాబట్టి అది నేను నిన్న అడగాలి ఇంతకు నువ్వెవరు నీకు తెలియకుండా నీ ఫ్లాట్ కి ఎలా వస్తాను నన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఏం చేసావు కిడ్నాప్ అన్న బొంద నా మొహం కన్నా సీన్ లేదండి అయ్యో నా డ్రెస్ ఏది సరిగ్గా గుర్తు నిన్న మీరు అసలు బట్టలు వేసుకున్నారు లేదా అదిగోండి అదే అనుకుంటా ఇది ఎలా అవును ఎలా జరిగింది ప్లీజ్ అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి ప్లీజ్ నన్ను రమ్మండి ఏమండి ఏమండి ప్లీజ్ ఆడో ఇదేంటి అరుంధ సినిమాలో అగ్రోలా ఎలా వచ్చేస్తుంది ఏమండి నన్ను నమ్మండి ఈ బట్ట అలా జరిగిన నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ కావాలంటే కుట్టించేస్తాను కాదంటే కొనిచ్చేస్తాను అంతేగాని ఫ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి మీకు దండం పెడతాను ప్లీజ్ నా మాట తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేతులు నేను చేస్తాను ఎక్స్క్యూస్ మీ ఏంటి నా విజిటింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా ఉందా ఐఎమ్ సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూజ్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నంబర్ ఇస్తారా నా నంబర్ ఎందుకు ఒకవేళ నేను మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరు పిచ్చిది సారీ అదే పిట్ హాస్పిటల్ కి డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చాను మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పన్నలేని వాళ్ళంతా ఇలా డొనేషన్ కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఏంటి కమాన్ సబు సారీ యరా అమై బాండ్ కదా అవును వాట్ కాదు కాదు ఏంట్రా కన్ఫ్యూషన్ ఏమైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు రే నీకేదో అయ్యింది సర్లే నేను షాపింగ్కి వెళ్ళాలి గిమ్ యూ క్రెడిట్ కార్డు